ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్ నుంచి కొన్ని ఎపిసోడ్స్ అండి గీతా బోధ అంటే భగవద్గీతలో అదే అందరికీ తెలిసిందేనండి. కాకపోతే ఏంటంటే సామాన్యులకు వచ్చే సందేహాలు అక్కడక్కడ అసలు దాని అర్థం ఏమిటి, అలాగే కొన్ని కొన్ని పదాల యొక్క వివరణ, వీటిని నేను కొన్ని ధారావాహికంగా ప్రయత్నం చేస్తున్నాను. ఈ శీర్షికలు వస్తాయి కాబట్టి దాంట్లో మీకు కొన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తాను. దీన్ని మీరు ఆశాంతం చివరి వరకు చూసి మీరు ఇంకా ఏదైనా దీంట్లో అనుమానాలు ఉన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో పెట్టినట్లయితే నేను తప్పకుండా మీకు నా శాయశక్తిలా వాటికి సమాధానం చెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తాను మనవి చేస్తూ, ఈనాటి గీతా బోధలో యోగి అంటే ఏమిటి అంటే మనందరం సామాన్యంగా ఏమనుకుంటాం, ఆ యోగి అంటే మాకు తెలుసు కదండి, యోగా అని ఇప్పుడు అందరు నేర్పుతున్నారుగా, యోగా గురువులు చాలామంది ఉన్నారు. ఓ మ్యాట్ తీసుకెళ్ళటం, చక్కగా కూర్చొని ముందేమో సూర్య నమస్కారాలు, తర్వాత యోగాని యోగాసనాలు ఇవన్నీ వేస్తుంటే అదే కదండి యోగా అంటే. ఎందుకంటే మొన్న మధ్యనే మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది ప్రపంచ యోగా డే అని, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. వీటి వలనేమో ఆరోగ్యంగా ఉంటుందండి, వెన్నెముక బాగుంటుందండి, ఇతరత్ర శ్వాస బాగుంటుందండి అని ఇవన్నీ చెబుతున్నాం. కానీ భగవద్గీతను కనుక మనం చూసినట్లయితే దాంట్లో చెప్పిన యోగాకి మనం ఇవాళ అనుకుంటున్నటువంటి యోగాకి కూడా తేడా ఉన్నది. కాబట్టి దాన్ని మీకు కొంతవరకు నేను మనవి చేయటానికి ప్రయత్నం చేస్తానండి. ఇంకొక మాట కూడానండి, భగవద్గీతలో దీంట్లో దీని వివరణ అంతా కూడా మనకు 6వ అధ్యాయంలో ఆయన వివరించడం జరిగిందండి. శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ ఆయన అంటాడండి, యోగి అంటేనండి అసలు యోగికిని ఏమండి సన్యాసికి కూడా తేడా లేదంటే అండి. చూడు, ఇదో పెద్ద విచిత్రం, చాలామంది ఇది అసలు మనం గమనించాం. ఎందుకంటే దాంట్లో ప్రారంభంలోనే అంటాడైనా, అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ నిరగ్ని నచ అక్రియః. అంటే ఆయన అన్నది ఏంటంటేనండి, ఎవరైతే ఈ కర్మఫలాన్ని ఆశ్రయించకుండా, అంటే అంతకుముందు కూడా మేము మనవి చేస్తూ వచ్చానండి, నిష్కామ కర్మ. నిష్కామ కర్మ అంటే ఏంటనమాట, కోరికల్లా ఒకవేళ అది భగవదర్పణ బుద్ధితో కర్మలు చేయాలి. ఎవరైతే అట్లా కర్మ చేస్తాడో అతనే యోగి, అతనే సన్యాసి. అంతేగాని ఏదో సన్యాసం తీసుకొని అగ్ని కార్యాలు వదిలేసి ఏమండి అది వదిలినంత మాత్రాన అతను సన్యాసి కాదని కూడా చాలా నిష్కర్షగా కృష్ణ భగవానుడు చెప్పడం జరిగిందండి. జరుగుతూ ఆయన ఇంకా ఒక నిర్వచనం చెప్తూ దానికంటా అండి, జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజతేంద్రియ యుక్త ఇత్యుచ్యతే యోగి. ఇదండి యోగికి ఆయన చెప్పిన నిర్వచనం భగవద్గీతలో. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ, జ్ఞానం విజ్ఞానం అన్నాడు. జ్ఞానం అంటే శాస్త్రజ్ఞానం అండి. రెండోది విజ్ఞానం, మనం విజ్ఞాన శాస్త్రం అంటాం చూడండి, దీనికి అర్థం ఏంటంటే అనుభవ జ్ఞానం. విజ్ఞాన శాస్త్రంలో ప్రాక్టికల్గా అది వాడు చూడండి అంగీకరించండి ఏ సూత్రం కూడా విజ్ఞాన శాస్త్రంలో. అందువల్ల పుస్తకాల ద్వారా చదువుకుంటే అది జ్ఞానము, దాన్ని అలాగే పోనీ ఆధ్యాత్మికంగా చెప్పుకుంటే దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం. ఇలాగా ఏమంటే అబద్ధం ఆడొద్దండి, బాగుంది, అది జ్ఞానం మనందరికీ తెలుసు. అది అనుభవపూర్వకంగా వచ్చేటికి అబ్బో ఎన్ని కష్టాలో మనకు దానివల్ల. అందువలన ఇట్లా జ్ఞానాన్ని విజ్ఞానాన్ని కూడా పొందినటువంటి వాడు కూటస్థ. ఇంకో మాట వాడండి, కూటస్థుడు అంటే ఏంటో తెలుసా అండి? సుఖ దుఃఖాలకు అతీత, సుఖ దుఃఖాలకి దేనికి కూడా సమానంగా స్వీకరించడం అండి. అంత తేలిక కాదండి ఇది. అదేంటంటే సుఖం వస్తే పొంగిపోతాం, ఓ ఆనందం, స్వీట్లు పని చేసుకొని ఆనందపడతాం. దుఃఖం వస్తే మొహం విచారంగా పెట్టుకొని భగవంతుడా ఏమిటి నాకు ఇబ్బంది కలిగించావు అని బాధపడతాం. రెండు సమానంగా ఎట్లాగండి? చెప్పడం తేలికే, ఉండాలండి, ఉంటామండి. ఉండటం మాత్రం ఆచరణలో అనుభవంలో కష్టము. కాబట్టి దానికి మనం ప్రయత్నం చేయాలండి. ఆ ప్రయత్నం చేస్తూ ఏం చేయాలట ఏమండి? విజితేంద్రి మూడు లక్షణాలు చెప్పండి జ్ఞానికి. ఒకటేమో జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ, జ్ఞానాన్నే కాకుండా దాన్ని అనుభవంలో కూడా తేవటానికి ప్రయత్నం చేయాలి. కూటస్థుడు, కూటస్థుడు అంటే ఏంటి? ఈ సుఖ దుఃఖాలకి అతీతంగా, ద్వంద్వాలకి దూరంగా, మార్పు చెందకుండా దాని ప్రభావం పొందకుండా ఉండేవాడు కూటస్థుడు అండి. తర్వాత మూడోది ఏం చెప్పాడు అనమాట అండి? విజితేంద్రియ, ఇంద్రియాల్ని నిగ్రహించిన వాడు ఎవరైతే ఉన్నాడో సా యోగి స ఉచ్యతే యోగి ఉచ్యతే యుక్త యోగి ఉచ్యతే. ఇక్కడ ఇంకో విశేషం వేసండి, అందరం యోగా యోగా అంటున్నాం, యోగం కాదుటండి ఇక్కడ యుక్త యోగి అన్నాడు భగవద్గీతలో. యుక్త యోగి అంటే ఏమిటనమాట అండి? నిజమైన యోగి అదండి. యుక్త ఇత్యుచ్యతే యోగి. దాన్ని మనం విడగొడితే ఎట్లా అవుతుంది? సా యుక్త యోగి ఉచ్యతే. ఈ లక్షణాలు కలిగిన వాడే అసలైనటువంటి నిజమైనటువంటి. ఇంకా ఎలా ఉండాలట? సమలోష్ట అశ్మ కాంచన, మట్టిగడ్డను బంగారాన్ని రెండింటిని కూడా సమానంగా. అబ్బో ఇవన్నీ వినటానికి బాగుందండి, ప్రాక్టికల్గా వచ్చేటికి చాలా కష్టం అండి.
అయితే ప్రయత్నం చేయమన్నాడు భగవానుడు. వెంటనే అర్జునుడు ఒక మాట అడిగాడండి, స్వామి ఏదో ప్రయత్నం చేస్తున్నావా, ఎంతవరకు అసలు ఈ జన్మ సరిపోతుందా మాకు, ఒకవేళ ఈ జన్మలో సాధన చేస్తూ పోతే మా గతి ఏంటి అని అడిగాడు. దానికి భగవానుడు సమాధానం చెప్పాడండి. ఏమని చెప్పాటండి? శ్రీమతాంగేహే యోగ భ్రష్టోపి జాయతే. ఒకవేళ కనుక అట్లా కనుక అతను మరణించినట్లయితే నాయనా నువ్వేం బాధపడవకరా నాయనా, అటువంటి వాడు యోగభ్రష్టుడు కనుక అయినట్లయితే వాడు ఏం చేస్తాడంటేనండి, శుచీనాం శ్రీమతాం గేహే, మంచి శుచిమంతుడైనటువంటి శ్రీమంతుడి ఇంట్లో పుట్టి ఇదంతా అతనికి కంటిన్యూగా గుర్తుంటుందటండి. ఉండి ఈ పూర్వజన్మ యోగం ఎంతవరకు చేశాడో దాన్ని కంటిన్యూ చేసి ఆ జన్మలో వాడు పూర్తిగా యోగి అవుతాడు అని కూడా భగవానుడు మనకు చెప్పటం జరిగిందండి. అందువలన ఏంటంటేనండి, ఇవన్నీ శీతోష్ణాలయందు సమానంగా ఇవన్నీ అభ్యాసం వల్ల కానీ రాదండి. ఇంకా దానికి లక్షణాలు చెప్తూ ఆయన చెప్తాడండి. ఏమనంటే అసన్యస్య సంకల్పో యోగి నభవతి, సంకల్పరహితుడు కానివాడు యోగి కానేరడు అన్నాడు. సంకల్పం అంటే ఏంటి? ఆలోచనలండి. ఇప్పుడు మనకు దాంట్లో కూడా ఒక చోట చెప్తాడు, మళ్ళీ ఇది భగవద్గీత ఆ సంకల్పం అంటే ఏంటో కూడా చెప్పాడు. సంకల్పం ఏంటంటే సంకల్ప ప్రభువాన్ కామః. ఈ సంకల్పాల వల్లనే మనకి ఏం పుడతాయి? కోరికలు పుడుతుంటాయి. కాబట్టి యోగి అయిన వాడు ఎలా ప్రయత్నం చేయాలట? నహి అస్య సంకల్పో యోగి నభవతి. కాబట్టి సంకల్పం నహి సన్యస్త సంకల్పో, సంకల్పాన్ని సన్యస్తం చేయాలండి. అంటే ఏంటి? సంకల్పాన్ని వదిలేయగలిగితే అప్పుడు అతడు యోగి అవుతాడు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని మనం గమనించినట్లయితే అసలు యోగి అంటే ఏంటో మనకు కొంతవరకు అవగాహన అవుతుంది. స్వస్తి.